లేక ఇలలో నా ఏ కార్యము నెరవేరదు.
ఓం నమో నరసింహాయ. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి ప్రభుత్వము ట్రస్ట్ బోర్డు నియామకానికి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనుసరించి ఆసక్తి గల భక్తులు ఎవరైనా కానీ, హిందువులైన వారు, అలాగే ముప్పై సంవత్సరాలు పైబడిన వారు ఈ యొక్క దేవస్థానం యొక్క ట్రస్ట్ బోర్డు యొక్క సభ్యులుగా నియామకం కాబడటానికి నోటిఫికేషన్లో సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ను ఈ నెల ఇరవై ఏడో తారీఖు సాయంత్రం లోపు ఈవో గారి కార్యాలయానికి చేర్చాల్సిందిగా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా ఈ ట్రస్ట్ బోర్డులో పదమూడు మంది సభ్యులు ఉంటారు. పదమూడు మందిలో కూడా ఆరు మంది మహిళలు ఉంటారు. అలాగే ఈ ట్రస్ట్ బోర్డులో ఒక బ్రాహ్మణ్, ఒక నాయి బ్రాహ్మణ్ కూడా ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పదమూడు మందిలో ఆరు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు సంబంధించినటువంటి సభ్యులు కూడా ఉండటం జరుగుతుంది. అలాగే ఈ పదమూడు మంది కాకుండా దేవస్థానం యొక్క ప్రధాన అర్చకుడు ఎక్స్ అఫిషియో మెంబర్గా కూడా ఉంటారు. కావున స్వామివారి భక్తులకు తెలియజేసే విషయం తెలియజేసే విషయం ఏంటంటే, ఈ ట్రస్ట్ బోర్డు నియామకం నోటిఫికేషన్ జారీ చేసిన సందర్భంలో ఆసక్తి గల హిందువులు ముప్పై సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా కూడా ఈ యొక్క దేవస్థానం యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్షిప్ కోసము అప్లై చేయవలసిందిగా కోరుతున్నాము.